వెయిట్ ఫర్ ద లాడ్ నువ్వు చేయవలసింది ఒకటే అబ్రహాము దావీదు ఆ జర్మాయ ఐజయ ఎలాగైతే విశ్వాసంతో వేచి ఉన్నారో ఎన్ని సంవత్సరాలైనా ఎంత కాలమైనా దేవుచర్ అంటండి అతి విశ్వాసంతో నువ్వు గనక వెయిట్ ఉండి ఆయనకి ఇవ్వవలసిన మహిమను ఆయనకి ఇవ్వవలసిన స్థుతిని ఆయనకి ఇవ్వవలసిన స్తోత్రయాగంను గనక నువ్వు ఇచ్చినట్లయితే ఖచ్చితంగా నీ ప్రార్థనకు దేవుడు జవాబివ్వబోతున్నాడు అంటండి హి లూయా కానీ వెయిటింగ్ ఇస్ ద హార్డెస్ట్ థింగ్ ఇన్ హ్యూమన్ లైఫ్ ఎదురు చూడడం అన్ని విషయముల కంటే చాలా భయంకరమైన విషయం అంటండి సింపుల్ ఉదాహరణ చెప్తానండి నా జీవితంలో జరిగిన ఉదాహరణ చాలా చిన్న ఉదాహరణ ఎందుకంటే మీలో ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు ఒకవేళ గర్భఫలం గురించి లేకపోతే మీరు పడుతున్న వేదన గురించి జవాబు రాకుండా ఉన్న ఉదాహరణ తీసుకోవడం కన్నా ఒక సింపుల్ ఉదాహరణ తీసుకున్నట్లయితే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది సో నా జీవితంలో నేను అమెరికా దేశంలో చదువుకుంటున్నప్పుడు నేను నా కజిన్ నా కజిన్ పైలట్ అండి నేను నా కజిన్ మరి తను ఫ్లైట్ రెంట్ తీసుకున్నాడు ఒక చిన్న మినీ ఫ్లైట్ అదంటే ప్రైవేట్ జెట్ కాదు ఒక స్టూడెంట్ నేర్చుకున్నప్పుడు వాళ్ళకి ఫ్లయింగ్ అవర్స్ ఉంటాయండి ఫ్లయింగ్ అవర్స్ కోసం ఒక ఫ్లైట్ని రెంట్కి తీసుకున్నామండి వీ పెయిడ్ ఫర్ ద గ్యాస్ అంటే దానికి కావాల్సిన ఫ్యూయల్కి మేమిద్దరం షేర్ చేసుకొని పే చేసాం ఫ్లోరిడాలో మేము మయామి నుండి ఆ ఫోర్ట్ మయర్స్ అనే ప్రాంతానికి మేము ఫ్లై అయి వెళ్ళాం అక్కడ ఆ ఎయిర్పోర్ట్లో దిగి వీ హ్యాడ్ సమ్ గుడ్ టైం వీ హ్యాడ్ సమ్ గుడ్ ఫుడ్ మళ్ళీ సాయంత్రం తిరిగి ఓర్ల్యాండ్ ఒక తిరిగి వచ్చామండి ఓర్ల్యాండ్ అనే ఊరికి మేము తిరిగి వచ్చి వీ వెంట్ వర్ సో హంగ్రీ ఆ ఆకాశంలో మేము ఉన్నప్పుడు మామూలు కమర్షియల్ ఫ్లైట్స్ లాగా ఉండదండి చాలా టర్బులెన్స్ కానీ లేకపోతే గాలులు కానీ ఎక్కువ వేస్తూ ఉంటాయి దానివల్ల నా శరీరంలో బలహీనత వచ్చేసి ఆ కడుపులో తిప్పేస్తూ ఉంటుంది ఆకలి బాగా వేస్తుంది అండి ఆ చిన్న ఫ్లైట్స్లో వెళ్తున్నప్పుడు సో నేను నా కజిన్ కూడా ఆ చిన్న ఫ్లైట్లో వెళ్ళాం ఎక్కువ గంటలు మేము ప్రయాణం చేసేటప్పటికీ మాకు చాలా ఆకలి వేసిందండి ఆకలిసి వీ వెంటూ నైస్ రెస్టారెంట్ ఒక చాలా మంచి రెస్టారెంట్కి మేము వెళ్ళామండి ఇట్ ఈస్ అట్ ఆస్ అ బ్యూటిఫుల్ ప్లేస్ చాలా ఫేమస్ ఆ రెస్టారెంట్ ఆ ప్రాంతంలో ఆ రెస్టారెంట్కి ఇద్దరం వెళ్ళి వెయిట్ చేస్తాం మేము కూర్చున్నాం మేము సరిగ్గా వస్త్రాలు వేసుకోలేదు ఎందుకంటే ఇట్ ఈస్ అ ఫైన్ డైనింగ్ రెస్టారెంట్ అండి అందరూ సూట్స్లో మంచి టక్సీడోస్లో వచ్చారు మేము మాత్రం జస్ట్ ఫ్లైట్లో వెళ్తుంటే కంఫర్టబుల్గా వేసుకోవాలని చెప్పి ట్రాక్ ప్యాంటు మంచి టీషర్ట్ వేసుకొని మేము వెళ్ళిపోయాం ఇద్దరం మమ్మల్ని అందరూ మేము లోపలికి వెళ్ళగానే విచిత్రంగా మమ్మల్ని చూశారు అందులో మేము ఇండియన్స్ వాళ్ళ స్కిన్ టోన్ మా స్కిన్ టోన్ వేరు మమ్మల్ని తేడాగా చూసే ఏంటి ఇక్కడికి వచ్చారు అని చెప్పి కానీ వాళ్ళు మీద అగోవర్ పరచకుండా మాకేదో ఒక మూల ఒక టేబుల్ ఇచ్చారు ఇద్దరం ఒక మూల టూ సీటర్ టేబుల్లో ఫ్రంట్ ఎదురు బెదురుగా కూర్చున్నాం మేము ఎంతకీ మా దగ్గర ఆర్డర్ తీసుకోవడానికి ఎవరు రాట్లా అక్కడ పక్క టేబుల్లో కూర్చున్న వారు మమ్మల్ని చూస్తున్నారు వాళ్ళ మొహాలు వాళ్ళు చూసుకొని మళ్ళీ వాళ్ళ ఫుడ్ వాళ్ళు తింటున్నారు మాకు అర్థం కావట్లేదు ఎందుకు మా మొహాలు చూస్తున్నారు అక్కడ అందరినీ చూసాం అందరూ తెల్లవాళ్ళే అందరూ అమెరికన్ వైట్స్ ఇంకా మేము అనుకున్నాం ఆబ్వియస్లీ రేసిజం మనం వాళ్ళకన్నా తక్కువగా మనల్ని చూస్తారు మన స్కిన్ టోన్ వల్ల మనం వచ్చిన దేశం వల్ల మనం అందులోనూ వేసుకున్న వస్త్రాల వల్ల కూడా మనల్ని టాలీ చేసి ఏదో వీడు తక్కువ ఓడరా వీడు పేదోడరా వీడికి లేకపోయినా ఇక్కడికి వచ్చాడరా అనుకుంటారేమో అని మేము ఇన్ఫీరియర్గా ఫీల్ అవుతా మేము చాలా ఆలోచిస్తూ ఉన్నామండి మొహం మొహాలు చూసుకుంటున్నాం మాట్లాడుకోవట్లేదు కానీ మా ఇద్దరు భావాలు ఒకటే వాళ్ళు అమెరికన్స్ మమ్మల్ని చూస్తున్నారు తెల్లవాళ్ళు మమ్మల్ని చూసి ఈ లోపు ఆర్డర్ తీసుకోవడానికి వచ్చాడండి మేము ఏదో తెలిసినట్టు మెను ఓపెన్ చేసాం అక్కడ మాకు తెలిసిన డిష్ ఒక్కటి లేదండి ఏదేదో భాషలో రాసింది ప్రొనౌన్సియేషన్ కూడా రాట్లా సమ్ ఆయిస్టర్ సంథింగ్ సంథింగ్ లేకపోతే లాబ్స్టర్ సంథింగ్ సంథింగ్ అని ఏదేదో రాసింది డిఫరెంట్ డిఫరెంట్ వర్డింగ్స్లో మా కాలేజ్ స్టూడెంట్స్ మాకేదో పిజ్జా బర్గర్ తెలుసు లేకపోతే మన ఇండియన్ డిషెస్ తెలుసు లేకపోతే లజాన్యా పాస్తా అంటే డిషెస్ యూనిక్ డిషెస్ పెగటి అటువంటి డిషెస్ తెలుసు కానీ అక్కడ ఉండే ఎక్స్పెన్సివ్ ఎక్స్ట్రాఫికెంట్ డిషెస్ మాకు అర్థం కాల మేము ఆయన అడిగాం ఇది మా ఫస్ట్ టైం అండి మేము స్టూడెంట్స్ హాలిడేస్కి ఇక్కడికి వచ్చాం వీ వాంటెడ్ టు హ్యావ్ సమ్ గుడ్ టైం మేము రోజంతా కష్టపడ్డాం వీ హ్యా ట్రావెల్డ్ అక్కడ అమెరికన్ సర్వల్స్ మన ఇండియాలో కాదండి వాళ్ళు చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతూ ఉంటారు సో వీ కెన్ హ్యావ్ అ కాన్వర్జేషన్ విత్ దమ్ మేము ఆయనతో మాట్లాడి మేము ఇలా చెప్తా ఉన్నాం మేము ఇలా ట్రావెల్ చేసి వచ్చామని చాలా ఆకలిగా ఉన్నామంటే డోంట్ వరీ మీరు ఆర్డర్ మీరు చెప్పక్కర్లే ఐ విల్ బ్రింగ్ యూ సమ్థింగ్ గుడ్ అన్నాడండి ఓకే అన్నాం వెయిట్ చేస్తున్నాం మా తర్వాత వచ్చి టేబుల్లో కూర్చున్నారు వాళ్ళ దగ్గర ఆర్డర్ తీసుకున్నారు ఒక పది నిమిషాలు పావు గంటలో వాళ్ళ ఆర్డర్ వస్తుంది మాకు ఆర్డర్ రాలా మా తర్వాత వచ్చిన వాళ్ళకి ఆర్డర్ వస్తుంది మాకు ఆర్డర్ రాట్లా అక్కడ దూరంగా కూర్చున్న వాళ్ళని చూస్తున్నాం వాళ్ళు ఆర్డర్ వస్తుంది వాళ్ళు తిని వెళ్ళిపోతున్నారు మమ్మల్ని మా మొకాలు చూస్తున్నారు వాళ్ళు తిని వెళ్ళిపోతున్నారు కానీ మా టేబుల్ మీద మాత్రం ఫుడ్ లేదు పావు గంట అయింది అరగంట అయింది నలభై ఐదు నిమిషాలు అయింది మాకు ఫుడ్ రాట్లా మాకు ఏం చేయాలో అర్థం కాలే ఒకవేళ కనుక మనం లేచి వెళ్ళిపోతే మనల్ని తక్కువగా చూస్తారేమో ఒకవేళ మనం అక్కడే కూర్చొని ఉంటే ఎలాగా అవమా అవమానం పొంది మాకు ఫుడ్ లేకుండా ఇంకా మీకు ఫుడ్ లేదని పంపించేస్తారేమో అని మేము ఆలోచిస్తూ ఉన్నాం వీఆర్ వెయిటింగ్ వీఆర్ వెయిటింగ్ నాకు ఆకలి వేస్తే చాలా కోపం వచ్చేస్తుందండి అండి మనలో మీలో కూడా చాలామందికి అదే అనిపిస్తుంది కదా ఆకలి మీద ఎంత కోపం వస్తుంది అంటే షైనిక్ కూడా అప్పుడప్పుడు వస్తుంది ఆకలితో చాలా కోపం వచ్చేస్తుంది అండి నాకు ఇక్కడ చాలా కోపం వచ్చింది అరే పదరా వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి అన్నాను వాడు అన్నాడు ఆగరా అడుగుదాం ఎంతసేపు అని అడుగుదాం అంటే సర్వర్ అలా నడిచికెళ్తాను మా ఆర్డర్ తీసుకున్నాడు ఎక్స్క్యూజ్ మీ అని గట్టిగా అన్న ఇలా చూశాడు వెర్ ఇస్ ఆర్ ఫుడ్ అని నేనంటే వైట్ అన్నాడండి నేను డబ్బులు కట్టి నేను తినడానికి నేను ఎక్కడికి వచ్చి కూర్చుంటే వేలుతో చూపించి వెయిట్ అంటాడా అన్న కోపం వచ్చింది నేను లేచి నుంచని కెన్ యూ కమ్ హియర్ అన్న వాడి దగ్గరికి వచ్చాడు దగ్గరికి రాగానే నేను వాడిని అడిగా వేర్ ఇస్ అవర్ ఫుడ్ అంటే బ్రదర్స్ రిలాక్స్ పేషెన్స్ అన్నాడండి వాట్ ఈస్ పేషెన్స్ అని తెలుగు సహనంతో ఉండు అన్నాడండి ఓర్పు కలిగి ఉండు అన్నాడు ఏంటి ఆల్మోస్ట్ యాభై నిమిషాలు దాటిపోయింది నేను ఆర్డర్ చెప్పి నా తర్వాత వచ్చిన వాడు తినేసి వాడు వెళ్ళిపోతున్నాడు కూడా నన్ను ముందు వచ్చిన వాడు ఒక ఆర్డర్ వచ్చింది వాడు తినేసి మమ్మల్ని ముఖాలు చూస్తే వెళ్ళిపోతుంటే వీడు నన్ను పేషెన్స్ అన్నాడా ఆయన నాకు ఎక్కడ లేని కోపం వచ్చింది వాడు వెళ్ళిపోయాడు మేమిద్దరికి తీర్మానం చేసుకున్నాం వీడికి ఖచ్చితంగా రా వీడికి ఖచ్చితంగా మనల్ని తక్కువగానే చూస్తున్నాడు మనల్ని ఏదో అంటరాని వాడిగా మనల్ని తక్కువ వాడిగా మన మన చర్మాన్ని బట్టి మనకిచ్చే గౌరవం వాడు ఇస్తున్నాడు అని చెప్పి చాలా కోపం వచ్చింది నా కజిన్ అన్నాడు సర్లేరా మనం ఏం ఆర్డర్ ఇవ్వలేదు వాడు పేషెన్స్ అన్నాడు కదా మనం పేషెంట్గా వెయిట్ చేద్దాం ఇంకొక పది నిమిషాలు వెయిట్ చేద్దాం పది నిమిషాల్లో కనుక మన ఆర్డర్ రాలేదా అప్పుడు ఏం చేయాలో వచ్చేద్దాం వెళ్ళి మేనేజర్తో మాట్లాడి గూగుల్లో బ్యాడ్ రివ్యూ ఇచ్చేద్దాం ఇక్కడికి వీడియో చేసి ట్విట్టర్లో పెట్టేద్దాం అన్నాడండి ఓకే ఐఎమ్ రెడీ అన్నాను ఎందుకంటే ఆకల్లో ఎంత కోపం వస్తుందంటే మనుషులకి నీకే తెలుసు ఆకల్లో మనకి ఎంత కోపం వస్తుందా నేను వెయిట్ చేస్తున్నా నా కజిన్ అన్నాడు కదా సరే చెప్పాడు కదా వెయిట్ చేద్దాం అన్నాడు కదా నేను వెయిట్ చేస్తున్నా అప్పటి వరకు ఏమీ రాలా అందరూ మమ్మల్ని చూసుకుంటూ వెళ్తున్నారు అందరూ ఫుల్ ప్యాక్డ్ రెస్టారెంట్ అది నైట్ దాదాపు నైన్ ఫార్టీ అయింది ఇంకా ఫుల్లీ ప్యాక్డ్ ఉంది సడన్గా మా కళ్ళంతా కిచెన్ డోర్స్ వైపే చూస్తున్నాయి ఎప్పుడు వస్తుందా ఫుడ్ ఎప్పుడు తిందామా అని ఆ యాభై ఐదు నిమిషాల తర్వాత రెండు డోర్స్ అని తెరుచుకున్నాయండి ఇంత పెద్ద ప్లేట్ నిండా ప్లేట్ ఫుల్ ఆఫ్ ప్లాటర్ పెద్ద ప్లేట్తో పొగలు వస్తూ ఉండి వాళ్ళు మధ్యలో నడుచుకొస్తూ ఉండే అందరి అప్పటి వరకు మమ్మల్ని చూసినాయి కదా వాళ్ళందరి మొక్కల్లో ఫుడ్ని చూస్తున్నాయండి మేము కూడా ఎవరు అండి అంత పెద్దగా ఆర్డర్ ఇచ్చారని చెప్పి మేము అలా చూస్తున్నాం ఆ పెద్ద ప్లేట్ని పట్టుకొని ఇంకొక ఇద్దరు సర్వర్స్ ఆ వెనకాల ఆ కట్లరీ అవన్నీ పట్టుకొని వస్తున్నారండి ఏ టేబుల్ దగ్గరికి వెళ్తారా అని మేము అందరం చూస్తున్నాం ఎదురు చూస్తుంటే వెయిట్ చేస్తాం కదండి పేషెంట్గా ఆ ఫుడ్ అంతా ప్లాట్ ఫుల్ ఆఫ్ బ్యూటిఫుల్ మీట్ బ్యూటిఫుల్ లాబ్స్టర్స్ బ్యూటిఫుల్ సీ ఫుడ్ అంతా తీసుకొచ్చి మా టేబుల్ మీద పెట్టారండి ఆశ్చర్యపోయాం అప్పటి వరకు అందరూ మమ్మల్ని తక్కువగా చూశారు అప్పుడు వరకు అందరూ వీళ్ళేంటి ఎక్కడికి వచ్చారు వీళ్ళు వేసుకున్న బట్టలేంటి లేకపోతే వీళ్ళేంటి ఇండియన్స్ అయ్యి ఉండి ఇంత కాస్ట్లీ రెస్టారెంట్కి వచ్చారు ఇంత కాస్ట్లీ ఫైన్ డైనింగ్ రెస్టారెంట్కి వచ్చారు వరకు మమ్మల్ని చూసిన వాళ్ళు వాళ్ళ భోజనం బల్లలు ఖాళీ ఖాళీగా చిన్న పల్లెలతో ఉంటే మా భోజనం బల్ల మాత్రం నిండి ఉందండి అండి మా గిన్నె పొర్లుతుందండి హలో లూయా అప్పుడు అనిపించింది కదా పేషెంట్గా వెయిట్ చేసాం కాబట్టే మనం ఊహించిన దానికంటే అధికమైన ఆశీర్వాదం దేవుడు నాకు అనుగురించాడు చిన్న ప్లేట్స్లో వాళ్ళు తిని మమ్మల్ని తక్కువగా చూసి వెళ్ళిపోయారే కానీ మేము పేషెంట్గా వెయిట్ వెయిట్ చేసాం కాబట్టే అంత పెద్ద ప్లాటర్ ఫుల్ ఆఫ్ అమేజింగ్ ఫుడ్ని మా బళ్ళ మీద తీసుకొచ్చారు మా బళ్ళ నిండిపోయి అంత పల్లె నిండా ఆ బ్యూటిఫుల్ ఫుడ్ని తీసుకొచ్చి ఇచ్చారండి కుడెంట్ ఈట్ ఇట్ ఎనీమోర్ ఎంత తిన్నా మాకు అది తరగట్లా మాకు కడుపులు నిండిపోయినాయి మా సర్వన్ చూసి వీ వర్ యాంగ్రీ బికాస్ ఆఫ్ ఇట్ మాకు కోపం వచ్చింది నిన్ను అన్నిసార్లు మేము ప్రశ్నించాం నువ్వైనా సరే పేషెన్స్తో వేచి ఉండు అని మాకు చెప్పావు ఆ నువ్వు ఆ మాట ఇచ్చినప్పుడు మాకు కోపం వచ్చింది కానీ నువ్వు ఏదైతే మాకు ప్రామిస్ చేసావో అల్ బ్రింగ్ సంథింగ్ గుడ్ అని చెప్పావో నీ ఊహించిన దానికంటే బ్యూటిఫుల్ ఫుడ్ని అద్భుతమైన ఆహారమును భోజనం మాకు ఏర్పరచావు కదా థ్యాంక్ యూ సో మచ్ అని చెప్పానండి ఈరోజు కూడా మీరు కూడా అలాగే వేచి ఉన్నారా ఇన్ని సంవత్సరాలు మీరు వెయిట్ ఉన్నారా నేను మీ కొన్ని గంటలు మాకు భోజనం ఇవ్వలేదనే మాకు కోపం వచ్చిందే ఇన్ని సంవత్సరాలు మీ ప్రార్థనకి జవాబు రావట్లే ఇన్ని సంవత్సరాలు మీకు విముక్తి కలగట్లే ఇన్ని సంవత్సరాలు దేవుడు మీకు వాగ్దానం ఇచ్చినా సరే జవాబు రావట్లేదు విజయం మీ జీవితంలో రావట్లేదని వెయిట్ చేస్తున్నారా మీరు గనక అదే విశ్వాసంతో వెయిట్ చేంట పేషెన్స్తో మీరు వేచి ఉన్నట్లయితే ఎలాగనైతే అబ్రహాంకి పేషెన్స్తో వెయిట్ చేసినప్పుడు ఊహించని రీతి కంటే అత్యద్భుతమైన ఆశీర్వాదాన్ని ఇచ్చాడో దావిది ఊహించని రీతి కంటే అద్భుతమైన ఆశీర్వాదం రాజీవ్ సింహాసన ఇచ్చాడో ఎలాగైతే ఐజియాకి వెయిట్ చేస్తూ ఉండగా ఎలాగైతే ఆయన ఆయన కనపరుచుకున్నాడో నీకు కూడా ఈ రోజున ఈ వాక్యం ద్వారా ఈ ఆరాధన ద్వారా ఈ ప్రార్థన ద్వారా నీ ప్రార్థనకి నువ్వు ఊహించని రీతి కంటే పేషెన్స్తో వెయిట్ చేస్తూ ఉన్నట్లయితే నువ్వు వెయిట్ చేస్తున్నప్పుడు ఎన్ని అయితే పేషెంట్స్తో వెయిట్ చేస్తుండే విశ్వాసంతో నువ్వు ఉన్నట్లయితే అతి అద్భుతంగా నీ ప్రార్థనకి ఈ రాత్రి ప్రభు జవాబు ఇవ్వబోతున్నాడు ఎన్ని సంవత్సరాలు వేచి ఉన్నావు కదా ఇంకా నువ్వు వేచి ఉండట్లేదమ్మా వేచి ఉండక్కర్లేదు అయ్యా ఖచ్చితంగా నీ ప్రభువు నమ్మదగిన వాడు అడుగుడి మీకు అని చెప్పిన దేవుడు అదే వాగ్దానం ఈరోజు నీకు మరలా గుర్తు చేస్తా నీకు అదే ఏదైతే నువ్వు మనస్ఫూర్తిగా అడుగుతావో నీకు వాగ్దానాన్ని ఇస్తాడు హలే లూయా నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం అనే వాగ్దానం దేవుడు ఈరోజు నీకు విసిస్తున్నాడండి వెయిట్ పేషెంట్లీ పేషెన్స్తో ఎదురు చూడు విశ్వాసంతో ఎదురు చూడ ఆయనకి ఇవ్వవలసిన ఆరాధన స్థుతి ఆరాధన నువ్వు కనుక ఇచ్చినట్లయితే ఈ విశ్వాసంతో నువ్వు బలం పొందుకుండా అబ్రహాము వలె రోమిల్ రాసిన పత్రికలు ఎలా అయితే రాయబడిందో అబ్రాహాము వలె నువ్వు విశ్వాసంతో కనుక బలపడుతూ ఉండి ఆయనకి ఇవ్వవలసిన స్థుతి అర్పణలు స్థుతి ఆరాధనలు గనుక ఇచ్చినట్లయితే నీ ప్రతి ప్రార్థనకు ఈ రాత్రి జవాబు ఇవ్వబోతున్నాడు నీ ప్రతి విధమైన అనారోగ్యానికి స్వస్థత ఇవ్వబోతున్నాడు యేసు నామలో ప్రతి విధమైన అంధకార శక్తి నుంచి నేను బయటకు తీసుకొచ్చి నీకు విజయం ఈ రాత్రి ఇవ్వబోతున్నాడు హలే లూయ ఒకవేళ నువ్వు గనక విశ్వాసంతో ఉండి నమ్మినట్లయితే తల్లు వంచుతారా చిన్న ప్రార్థన మనం